Nandyal జిల్లా డోన్ మండలంలోని గుమ్మకొండ సమీపంలోని బంగారుకొండ పాతపాలెం అభయాంజనేయ స్వామి దేవాలయం వద్ద గుప్త నిధుల కోసం సాగుతున్న తవ్వకాలు స్థానికంగా కలకలం రేపుతున్నాయి. గుడి పక్కనే ఉన్న పొలానికి చెందిన కోయిలకొండ గ్రామం చెందిన ఈతకాయల రామాంజనేయుల కుమారులు కృష్ణ సంజీవులు కొందరు వ్యక్తుల సహాయంతో నిమ్మకాయలు తీసేస్తూ మంత్రాదులు వాడుతూ గుడి చుట్టూ అనుమానాస్పదంగా తవ్వకాలు నిర్వహిస్తున్నారని ఆలయ పూజారి కృష్ణమూర్తి తెలిపారు. ఈ తవ్వకాలు గత సంవత్సరం నుంచి సాగుతున్నాయని, దీనివల్ల ఆలయ గౌరవం, పవిత్రత దెబ్బతింటోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై వెంటనే పోలీసులు చర్యలు తీసుకుని ఆలయ ప్రతిష్టతను కాపాడాలంటూ పూజారి కృష్ణమూర్తి, భక్తుడు రాజారెడ్డి మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు.
మాది గుమ్మకొండ ఆంజనేయ స్వామి పూజారిని. పురాతన విగ్రహం ఇది. నేను ఇక్కడికి ఇరవై సంవత్సరాల నుండి చేయబట్టి ఇరవై సంవత్సరాల నుంచి ఏం లేకుండా రెండు సంవత్సరాల నుంచి మంత్రగాలం దొలకొచ్చి ఇక్కడికి ధనం ఉందని చెప్పించుకొని ధనం ఉందని చెప్పినందువలన వాళ్ళు మాకు ఈటికి వస్తుంది ఆటికి వస్తుంది అని చెప్పి ఆక్రమించు దౌర్జన్యం చేస్తున్నారు. దౌర్జన్యం చేసి ఈడ ధనం ఉందని ఉందని చెప్పినందువలన ఈ సేని వ్యక్తులు ఈతకాయల రామాంజనేయుల కొడుకులు సంజీవుడు, కృష్ణ అనే వ్యక్తులు ఇక్కడ ధనం ఉందని చెప్పేసి ఆ తీసుకొని నేను లేని టయాన నేను తిరుపతి వేయింటి ఒక నాలుగు రోజులు నాలుగు రోజులు అక్కడ ఉన్నాను. నాకు నాలుగు రోజుల తర్వాత రాడు కదా పూజారి అని చెప్పి వాళ్ళు వచ్చి బండలు వీకడం, జేసీబీ కొరకు కట్టలు వీకడం, చెట్టు కొట్టడం, అడ్డం ఉన్న వస్తువులలో తీసేసినారు. తీసేసిన తర్వాత నాకు ఫోన్ చేసి వచ్చి వచ్చే లోపల వెళ్ళిపోయినారు వాళ్ళు. తీసుకొని పోనీకి ట్రై చేస్తే వెళ్ళిపోయినారు సార్. ఇది పురాతన విగ్రహం. ఊర్లో పెద్దలకి తెలియజేసినాను, పెద్ద పెద్దలకి తెలియజేసినాను. తెలియజేసిన వెంటనే పూజారి నువ్వే మీడియం వాళ్ళకి పోలీస్ కంప్లైంట్ ఏమన్నారు, ఇస్తామని పోతున్నాను. ఊరు ఊరు పెద్ద మనుషుల ద్వారా కేసు పెట్టాలని చూస్తున్నాను. వీళ్ళ మీద చర్య తీసుకుని రేపు పొద్దున రాబోయే కాలానికి గుడికి ఏని హానికారం జరగకుండా చూడాలని పోలీస్ డిపార్ట్మెంట్ కోరుకుంటున్నాను. ఇట్లా ధనం అయితే ఖచ్చితంగా దోగనీకైతే ప్రయత్నం చేస్తున్నారు. అది నిలబెట్టాలని చెప్పి వాళ్ళని అరెస్ట్ చేసి తొలపోమని చెప్పి చెప్తున్నాను.
జి రాజేశ్వర రెడ్డి నా పేరు. గుమ్మకొండ గ్రామం ఉన్నది. ప్రతి అమాసకు నేను వస్తుంటాను. అమాసకు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ప్రతి సంవత్సరం అమాసకు అమాసకు ఆయన ఉంటే మాట్లాడగలుగుతాం. ఏదన్నా కానీ మనుషులు లేనప్పుడు ఏదైనా చెట్లు కొట్టడం, బండలు పెరిగేయడం అది ధర్మం కాదు ఎవరికి. అది కోయిలకొండ కృష్ణ పెరికేస్తున్నాడు. అది చాలా తప్పు అయినా చేయడం. అట్లాంటివి ఏదైనా ఉంటే పెద్ద మనుషుల రూపంగా చేసుకోవాలి. మనం ఎన్నో మాటలు ప్రతిమాలినాం, ఎన్నో మాటలు పెద్ద మనుషులు కోయిలకొండ పెద్ద మనుషులు, మా ఊరు పెద్ద మనుషులు చెప్పినా ఈయన లేదా. ఆ పట్టకానికి ఏం ఉందో ఏం లేదో ఉదయంలా ధనం ఉందో ధాన్యం ఉందో మనకి తెలియదు. ఆ ధనము ధనం ఉన్నందుకు వల్ల ఉన్నందుకే కదా వాళ్ళందరూ తలపట్టుకునే వచ్చి ఏ అవసరమా? నువ్వు బాగా ఉన్నావు, బాగా వాడగల అంతవరకే. ఇవి ఈ తాడు ఎవరు చేయమంటారు? నిమ్మకాయల మంతరు ఇచ్చేది, ఆ చేనులో చేసేది, ఈడ చేసేది ఏంది? అది చిన్న పెద్ద లేని వ్యవహారాలు చేస్తున్నారు.
ఏమైనా చేస్తున్నారు
ఇంతట్లో గుడికి చేస్తున్నాడు స్వామి, ఆయన చేసినందుకు మాకు ఈ వల్ల ఆ సమస్యలు అట్లా ఈ వల్ల చేస్తున్నాడు, అందుకే ఈ వల్ల సమస్యలు. మాకేం సమస్యలు గుడి నుండి ఇప్పుడు అందరికి భగవంతుడే కదా, నాకు ఒక్కనికే కదా, అందరికి కదా, ఆయనకు భగవంతుడే నాకు భగవంతుడే, అదేం కాదనడం లేదు ఎవరికి. ఇప్పుడు ఆయనకు న్యాయం నాకు న్యాయం ఉండదు కదా. ఇప్పుడు పది మంది చూసినా కానీ తెచ్చుకున్నారు కదా ఏది చేసినా కానీ. ఆ పొద్దు పూర్వం వాళ్ళు పెద్దలు పనిచేసిన ఆస్తే కదా వాళ్ళది, ఏమన్నా మన దొంగలు కొనుక్కోవడమా? దొంగలు కోలే కదా.
కొంచెం సాల్వ్ చేస్తూ ఇలా వారిని శిక్షించాలని చెప్పి అనేటట్టు మాట్లాడాను. స్టాప్ చేస్తున్నారు. ఒక నిమిషం చెప్పు.
ఇప్పుడు వాళ్ళని ఏదైనా కానీ మాకి ఒకటి న్యాయం చేయాలా, వాళ్ళని ఏదైనా మార్గం చేయాలా. మాకు అది ఒక్కటి తప్ప ఏం లేదు మాకు. ఈ చిట్టు మాటికి చిల్లర రోళ్ళ కొట్టాడలేక మా గొప్ప కులస్థలం, కుల వాళ్ళు బాయలు మా కాపలం పోతే దానికి మా మీద నలుగురు చెప్పుతాం, వారు చెప్పించుకున్న అవసరం లేదు మాకు. ఏదన్నా ఉంటే ధర్మం ఉన్నట్టు మీరే శిక్షించాలి దాన్ని మనకు.
ఆ ధనం పీకడానికి ఏ గ్రామాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
ఆ ధనం పీకడానికి కానీ ఎరదోటి నుండి వస్తున్నారంట, మొన్నగాని వచ్చినారంట. మనమైతే ప్రజెంట్గా చూడలేదు. ప్రజలు చెప్పడం మన నామాలకు అంటే వస్తున్నారంట. అది వాళ్ళ పేర్లు అయితే మనకు తెలియదు, మళ్ళీ తెలని మాట అయితే తెలియదు. అది ఊర పేర్లు చెప్పంగానే మనం విన్నాం అంతవరకైనా.
అలానే మీరు ఏమైనా చూసినారా?
మనం చూసినాము చూసినాము అని పిలిచినాము వాళ్ళని, కానీ వాళ్ళ పేర్లు మనకేం తెలుస్తుంది. అన్నం భోంచేద్దరు అమాసనాడు వచ్చినాడు, అన్నం భోంచేద్దరు అన్నాను ఉన్నాం, వచ్చినాడు భోంచేసినాడు.
ఇక్కడికి వచ్చి ఏం చేసుకున్నారంటావు?
ఇక్కడికి వచ్చి ఏమి చేసినారు ఏం మనం చూడలే, అవి వల్ల చూసినది చూడలే. ఇంకా ఆ చెట్టు కింద ఆ చెట్టు కింద కూర్చున్నారు, మనం చూసినా సాయంత్రం నాలుగు గంటల వరకు చూసినా కూర్చున్నాక చూసినా, అది విషయం.
కావాలి ఇక్కడ కూర్చొని ఆంజనేయ స్వామి గుడి చుట్టూ నిమ్మకాయలు అవి చేస్తున్నారు.
ఇంకా అట్లా ఏమో చేస్తున్నారు వాళ్ళకి. ఇప్పుడు మన నైట్ ఉండడం లేదు కదా వాళ్ళు, అదే పని ఉన్న వాళ్ళు ఏదైనా చేస్తారు వాళ్ళు.
మీరు గ్రామ ప్రజలక్క.
మాకు ఏం మాకు ఏం అవసరం లేదు, మాకు బాగుండాలా, అందరూ అందరూ బాగుండాలని. అది మాకు వాళ్ళు బాగుండాలి, మాకు బాగుండాలా. ఈ తాడి వాళ్ళందరికి వచ్చి వీళ్ళందరికి వస్తే పెద్ద సమస్యలు వేరైతాయి.